హాయ్ అండి, అందరికి నమస్తే అండి. Welcome back to our channel. Friends, చాలామంది మన సబ్స్క్రైబర్స్ అన్న తక్కువ బడ్జెట్లో కార్లు ఉంటే చెప్పండి అని ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నారండి. కాబట్టి మీకోసం ALTO అయితే తీసుకొచ్చానండి. ALTO ఇది రెండు వేల ఎనిమిది LXi, Vijayawada registration, రెండు వేల ఎనిమిది పెట్రోల్ వేరియంట్ బండి అండి. ఇది బండి అయితే చాలా జెన్యున్గా ఉంది, ఒరిజినల్గా ఉందండి బండి. ఏ పార్ట్ ఏ గ్లాస్ ఏది కూడా మారలేదు, బండి అంతా జెన్యున్గా ఉంది. నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయండి. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ బండికి లైఫ్ లేదండి. లైఫ్ కూడా కస్టమరే చేంజ్ చేస్తా అన్నాడు. లోపల ఇంటీరియర్ కూడా చాలా బాగుందండి. వాస్తవంగా ఈ బళ్ళకి ఏసీ అనేది కొంచెం చిన్న చిన్న కంప్లైంట్లు ఉంటుంది, కానీ ఈ బండికి అయితే ఏసీ నెంబర్ వన్గా ఉంది, సూపర్ వస్తుంది. బండి గురించి మాట్లాడుకుంటే బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. పెట్రోల్ బండి అవటం వల్ల బండిలో ఏ కంప్లైంట్ కూడా లేదు. స్టెప్ అండ్ టైర్తో సహా బండి అయితే అంతా ఒరిజినల్గా ఉంది. ఇంకా దీని ప్రైస్ గురించి మాట్లాడుకుంటే లక్ష ముప్పై వేలకు అయితే ఇచ్చేస్తాను అంటున్నాడు. లిటిల్ బిట్ బార్గెనింగ్ అయితే చేసుకోవచ్చు అండి. ఎవరికైనా ఈ బండి కావాలంటే కనుక స్క్రీన్ మీద మా నెంబర్ ఉంటుందండి, డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు.